హాయ్, హలో, మీ రాజారెడ్డి పానుగంటి. కాకా, ముఖ్యంగా నేను చెప్పేది విషయం ఏమంటే, పవన్ కళ్యాణ్ గారి జీవిత చరిత్ర పిల్లలు చదువుకునే పాఠ్యాంశాల్లో చేర్చాలనేదే నా ముఖ్య డిమాండ్. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఫెయిల్యూర్స్ అనేది ఉంటుంది. ఎంత ఫెయిల్ అయితే అంత విజయాలను చేకూరుస్తాడనేది పవన్ కళ్యాణ్ గారు నిరూపించారు. సినిమాల్లో ఎన్ని ఫెయిల్యూర్స్ చూశారంటే అన్ని ఫెయిల్యూర్స్ చూశాడు. సేమ్ టు సేమ్ రాజకీయాల్లో ఒక్క సీటు కానీ లేకుండా ఎన్ని అవమానాలు భరించాడంటే అన్ని అవమానాలు భరించాడు. ఒక వ్యక్తి ఎంత ఫెయిల్ అయితే అంత విజయాలను చేకూరుస్తాడనేది పవన్ కళ్యాణ్ గారు నిరూపించారు. పెద్ద పెద్ద తోపులను పండబెట్టినొల్లని పవన్ కళ్యాణ్ గారు పండబెట్టారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు యూత్ ఫెయిల్యూర్ వస్తేనే ఎంతో డిప్రెషన్కు గురయ్యి సూసైడ్లు అంతవరకు వెళ్ళిపోతున్నారు. కానీ ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి చరిత్ర ఒక్కసారి మతికి చేసుకుంటే ఎన్ని ఫెయిల్. ఒక డైరెక్టర్గా నేను చెప్పేది ఏమంటే, రాజకీయాల్లో తనంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు కాబట్టి అందరికీ రోల్ మోడలు, ఇన్స్పిరేషన్గా తీసుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి కాక నా మెయిన్ డిమాండ్ ఏమంటే, పిల్లలకు పాఠ్యాంశాల్లో ఉంటే వాళ్ళు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటారనే నా మనవి. ఓకే, బాయ్ కాకా, జై తెలంగాణ.